అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుపావై పాశురాల్లో తొమ్మిదవ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానిస్తుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలేంటో తెలుసుకున్నాము. మూడవ పాశురంలో వామనవతారం గురించి వివరిస్తారు. నాలుగవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాము. ఐదవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ప్రార్థిస్తుంది ఆండాళ్ తల్లి. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచినా ఇంకా ఒక గోపిక ఇంకా నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపికను నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు. ఏడవ పాశురంలో కూడా ఆండాళ్ తల్లి ఆ గోపకన్యను వ్రతం ఆచరించడానికి లేచి రావమ్మా అని నిద్ర మేలుకొలుపుతూ ఉంటుంది. అదేవిధంగా ఎనిమిదవ పాశురంలో కూడా గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందాము అని ఆ గోపకన్యను మేలుగొలుపుతూ ఉంటారంట. తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య యొక్క భవనం గురించి వివరిస్తున్నారట. అదేంటో తెలుసుకుందాం. జై రామానుజ. ఇప్పుడు పాశురం చెప్పుకుందాం. తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియా தூபம் கமஜ துயிலனமேல் கண் வளரும் மாமன் மகளே மணிக்கதவம் தாழ்த்திறவாய் மாமீர் அவளை எஜப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெரும் துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் మాధవన్ వైకుందన్ ఎన్నెండ్రు నామం పలవం నవిన్రేలోరెంబావై. ఇప్పుడు భావం చెప్పుకుందాం. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరుధూపములను సువాసనలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలిక తల్పముపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను లేపుమమ్మా. ఏమి నీ పుత్రిక మూగదా, చెవిటిదా, లేక బద్ధకస్తురాలా? లేక ఆమె లేవకుండా ఎవరినైనా కావలి ఉంచినారా? లేక ఇంత మైమర్చి నిద్రించుటకేమైనా మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది నిద్ర లేచుటలేదు? ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా, ఓ శ్రీయాపతి, ఓ పరమపదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్నామా? ఆమెకు వినబడటలేదేమి? ఇంకాను లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుచున్నారు. అంటే మనకు అర్థమయ్యే విధంగా ఈ తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ యొక్క గోపబాలిక భవనం గురించి చెబుతున్నారు. ఆ వైభవం ఏమిటంటే, పరిశుద్ధమైన మణులతో నిర్మించబడిన ఆ భవనంలో చుట్టూ దీపాలు వెలుగుతుంటే, ధూపమంతా పరిమళిస్తూ ఉంటే, హంసతులికా తల్పం పైన హాయిగా నిద్రపోతుంది ఈ గోపిక. ఓ మేనత్త కూతురా, మణి తలుపుల తాళాలు యొక్క తెరవవలసింది. ఓ అత్త, నువ్వైనా లేపవచ్చుగా అని వాళ్ళమ్మని పిలుస్తున్నారు. మీ అమ్మాయి ఏమైనా మూగదా, చెవిటిదా, బద్ధకస్తురాలా, గొప్ప నిద్రపోయేటట్టు మంత్రింపబడిందా ఏమిటి? ఆశ్చర్యకరమైన వైభవం కలిగిన వాడైన లక్ష్మీపతి అయిన వాడు వైకుంఠనాథుడైన ఆ పరమాత్మని యొక్క నామాలు ఎన్ని చెప్పినా లేవట్లేదేంటి అంటున్నారు ఆండాళమ్మవారు ఈ పాశ్రంలో. ఇంతటితో పాశ్రం ముగిసింది. పదవ పాశ్రం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఆండాళ్ తిరువడే శరణం. జై రామానుజ. నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.